అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అనుకుంటున్నానండి నేనైతే. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్ అండి. ఇవాళ మన వీడియో ఏంటంటే, నేనైతే టైలరింగ్లో ఎన్ని తిప్పలు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా అయితే మీతో షేర్ చేసుకున్నాను అండి. పార్ట్ 1గా, పార్ట్ 2గా. ఇప్పుడైతే లెంత్ని బట్టి అయితే మాట్లాడతా అండి. ఫస్ట్ అసలు నేను టైలరింగ్ అసలు ఎలా నేర్చుకున్నా, ఏంది అసలు ఎన్ని సంవత్సరాలు అయిందో అయితే చెప్తా అండి. నేను ఇప్పుడు నేర్చుకుని అయితే 12 సంవత్సరం అండి. రేపు ఏప్రిల్ కూడా వచ్చింది కదండి. 12 సంవత్సరాలండి నేను టైలరింగ్ నేర్చుకోబట్టి. అయితే నేను అసలు నాకు టైలరింగ్ అనేది నా మైండ్లోకి ఎలా వచ్చిందంటే, టైలరింగ్ నేర్చుకునేది నాదైతే బ్లౌజ్ అయితే ఒకటైతే చెడిపోయిందండి. అప్పుడు వచ్చిందండి నాకైతే ఐడియా అయితే టైలరింగ్ నేర్చుకోవాలని. బ్లౌజ్ చెడిపోయినాక వచ్చిందండి. ఆ బ్లౌజ్ చెడిపోవటం వల్లే నాకు మంచిగా అనిపించిందండి. ఆ చెడిపోవటం వల్లే కదండి నాకైతే ఐడియా వచ్చింది. ఇంకా నాకైతే ఐడియా వచ్చిందండి. ఇంక నేనైతే వేరే వాళ్ళకి ఇవ్వద్దు, నేనే కుట్టుకొని నేనే వేసుకోవాలి ఏ బ్లౌజ్ అయినా అని అయితే అనిపించిందండి. ఇంక అనిపించి నాకైతే అమ్మలక్కలు ఉంటారండి, ఎట్నే ఉంటాను ఈ ఇంటికాడైతే. ఎవరి వాళ్ళే కుట్టుకుంటే నయ్యం, మనం మనమే కుట్టుకుంటే నయ్యం. అప్పుడు 60 రూపాయలండి జాకెట్ అయితే వచ్చేసి అయితే. అప్పుడు 60 రూపాయలండి నేను నేర్చుకున్న టైంలో అయితే జాకెట్ అయితే. ఇంకా 100 రూపాయలు పెంచారండి. నా జాకెట్ చెడిపోయిందని చెప్పాగా, ఆ జాకెట్కి అయితే 100 రూపాయలు పెంచారు. చెడిపోయిందండి జాకెట్. 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నాను. ఫస్ట్ టైం అండి నేను 1000 రూపాయలు పెట్టి చీర కొనుక్కోవటం అప్పుడు. ఇంకా పాడైపోయింది. ఇంకా నేనైతే ఆమెనైతే ఏమనలేదు, మనమే నేర్చుకోవాలి అని అన్నట్టుగా అనిపించిందండి. అనిపించాకైతే ఇంట్లో వాళ్ళని అయితే అడగాలి కండి. మా అమ్మ వాళ్ళు పక్కనే అండి, ఇంటి పక్కనే అప్పుడైతే అద్దెకున్నామండి మేమైతే. మాకు ఇల్లు లేదు అప్పుడు. ఇంక మా అమ్మ వాళ్ళని అడిగిన, చిన్నపిల్ల అయితే మా అమ్మాయికి అయితే 6వ నెల అండి. మా అమ్మాయి అయితే పట్టుకోవాలి, ఒకళ్ళు నేను టైలరింగ్ నేర్చుకోవాలన్నా పనికి పోవాలన్నా కూడా అడిగితే నీకైతే రాదు, చిన్నపిల్లలు ఇంకా ఉన్నారు కాబట్టి. నాకు అప్పటికే ఇద్దరు కమల పిల్లలు అండి, ఒక పెద్ద అబ్బాయి అండి. మా అమ్మాయి పిల్లలు పుట్టినప్పటికైతే ముగ్గురు పిల్లలతో నువ్వు నేర్చుకోలేవు అని అయితే చెప్పారండి మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరైతే. మా ఆయన కూడా చెప్పిండండి, అడిగితే నీ ఇష్టం, నువ్వు ఎంత కష్టపడుతున్నావు అది నీ ఇష్టం, నాకైతే తెలియదు, మరి నీ కష్టం తగ్గట్టుగా ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, నువ్వు మళ్ళీ నేర్చుకోవడానికి పోవాలంటే నీకు ఇబ్బంది అయితే నీ ఇష్టం అని చెప్పిందండి పాపం మా ఆయన అయితే. ఇంకా ఆలోచించుకున్నా అండి, ఎవరు పట్టుకుంటారు, మళ్ళీ అమ్మ చూడకపోతేనేమో అమ్మ వాళ్ళు కూడా చుక్కలు అమ్ముద్దండి మా అమ్మ అయితే. ఇంకా ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి కండి, ఎవరి సంసారం వాళ్ళదేనాయే. ఎట్ట పట్టుకుంటా ఆలోచించా. మా చిన్నదిని పట్టుకుంటా అని చెప్పిందండి. వీళ్ళందరూ రాదు అని చెప్పారు. ఇంక వాళ్ళ పట్టుకోవటం కూడా కుదరదండి. మా చిన్నదిని ఒకటి నాకు సపోర్ట్ చేసిందండి. నువ్వు నేర్చుకుంటావు ఖచ్చితంగా, నీకు అట్లా అనిపిస్తుంది కదా, నువ్వు చాలా రోజుల నుంచి అంటున్నావు నేను టైలరింగ్ నేర్చుకుంటా అని అంటున్నావు కదా, నువ్వు ఖచ్చితంగా నేర్చుకుంటావు, నేర్చుకోపో, నేను పట్టుకుంటా అని చెప్పి ధైర్యం అయితే ఇచ్చిందండి. ఇంక నేనైతే ధైర్యంగా అయితే ముందడుగైతే వేద్దామని మా ఆయనకైతే చెప్పాను. మా ఆయన కూడా సరేలే అని చెప్పిండండి. ఇంకా నీ ఇష్టం అని చెప్పిండు, నీ ఓపిక అని కూడా చెప్పిందండి.
ఇంకా మిషన్ నేర్చుకోవాలంటే ఆషామాషి కాదని చెప్పింది. ఆల్రెడీ మా అక్క నేర్చుకొని సగంలో తలనొప్పి వచ్చి ఒంట్లో బాగోక అయితే ఇంకా అసలు మిషన్ అయితే వదిలేసింది, సగంలోనే నేర్చుకోలేదు. ఇంకా నేనైతే నేర్చుకోనమ్మా అని చెప్పింది. మిషన్ అంటే నిజంగా అండి అసలు చాలా అంటే చాలా రిస్క్ అండి. కాబట్టి ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు సెల్లులలో వస్తున్నాయి, మనకి ఏదైనా రాకపోయినా కూడా టిప్స్ అయినా కూడా సెల్లు అడగంగానే వస్తుంది. అప్పుడు టచ్ సెల్ అందరి కాడ ఉండేది కాదు కాదండి, పైన అప్పుడు వెనక ఎవరికో ఒక కాడ ఉండేది. అందుకోసమే ఇంకా అప్పుడైతే కొంచెం కష్టం అనిపించేది, కొంచెం ఇప్పుడు ఈజీ అయ్యండి. ఇంకా సరేలే అని అయితే ఇంక నేనైతే వెళ్ళినా అండి. 2 రోజులు వెళ్ళినా. ఫస్ట్ మిషన్ కాడికి పోయి అయితే కనుక్కున్నా. మిషన్ కూడా ఇదే పింఛండి. మా అమ్మ ఏం చెప్పినట్టే, నీకైతే చిన్నపిల్లలు అంటే నువ్వైతే నేర్చుకోలేవు, నేను చెప్పినా కూడా నీకు అర్థం కాదు, పిల్లలతో రిస్క్తో ఉండాలి, నేర్చుకోలేవు అని చెప్పింది. నేను నేర్చుకుంటాను, నీకు కావాల్సిన డబ్బులు నాకు కావాల్సిన మిషన్ నువ్వు చెప్పినట్టుగా నేను నేర్చుకోకపోతే నీ టైం వరకు అయితే నేర్చుకుంటా, నీ టైం వరకు దాటితే మళ్ళీ డబ్బులు ఇచ్చి మళ్ళీ నేర్చుకుంటాను అయితే చెప్పేసినానండి. ఆమె కూడా ఓకే అన్నది. సరే అమ్మా నీ ఇష్టం, నేనైతే అందరూ అలానే అందరితో పాటు నీకు కూడా నేర్పిస్తా అని చెప్పింది. ఇంకా సరే అని 2 రోజులు పోయండి. 2 రోజులు పోతే ఒక బాడీ కటింగ్ అయితే వచ్చేసిందండి నాకైతే. ఇంకా అసలు ఫస్ట్ కుట్టిన సంతోషం అయితే మామూలుగా ఉండదండి. నేనైతే చేతి పని అయితే నేర్చుకోలేదు. ఇంకా బాడీ పార్ట్ అయితే కుట్టినండి. 2 రోజులకే కుట్టిన నేర్చుకోవటం అయితే నాకైతే చాలా సంతోషం. 2 రోజులు బాగుంది. ఇళ్ళ పక్కన ఇంటి ఎదురుగా ఉంటారండి, వాళ్ళందరూ అయితే అడిగారండి, నువ్వు చిన్న పిల్లల్ని పట్టుకొని ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని అంగన్వాడి బడికి పంపించేదాన్ని అండి. అప్పుడే స్టార్ట్ పిండి బళ్ళు పంపించేదాన్ని అండి. ఒక గంట పంపించకుండా నువ్వు నేర్చుకోగలుగుతావు, నీకు రానే రాదమ్మా, అసలు డబ్బులు వేస్ట్ పెట్టి నేర్చుకోవడం తప్పితే ఎన్నో అంటే అప్పుడు కొంచెం 7-8 నెలలు నేర్చుకునే వాళ్ళండి ఒక్కొక్కరు. అసలు ఎంతో మైండ్ ఉండాలి, నువ్వు నేర్చుకోలేవు అని చెప్పారండి. నేనైతే నేర్చుకుంటా, నేను నేర్చుకొని చెప్తా అయితే వాళ్ళకు కూడా చెప్పేసిన, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పేసినాను. మిగతా స్టోరీ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్పండి. ఇదైతే లెంత్ ఎక్కువ అయిపోతుంది మళ్ళీ అయితే, ఓకేనా. పార్ట్ 2 వీడియో అయితే పెడతానండి, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్.